శ్రీమాత్రే నమః. మాటే మంత్రం. నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు. అందరితో మంచిగా మాట్లాడాలని మనకి తెలుసు. ఎందుకంటే నాలుక ఆయుధం కన్నా పదునైనది. కానీ అందరితో ఒకే విధంగా మాట్లాడాలా అంటే ఖచ్చితంగా కాదు. ఎవరిని బట్టి ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే మంచిది అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మాతృదేవోభవ. తల్లితో ప్రేమగా మాట్లాడాలి, తండ్రితో గౌరవంగా మాట్లాడాలి, తోడబుట్టిన వారితో అభిమానంగా మాట్లాడాలి, సోదరులతో సహృదయంగా మాట్లాడాలి. ఇక పిల్లలతో అయితే ఉత్సాహంగా మాట్లాడాలి, స్నేహితులతో సరదాగా మాట్లాడాలి, అధికారులతో హుందాగా మాట్లాడాలి, వ్యాపారులతో ఖచ్చితంగా మాట్లాడాలి, వినియోగదారులతో నిజాయితీగా మాట్లాడాలి, కార్మికులతో సౌమ్యంగా మాట్లాడాలి, రాజకీయ నేతలతో జాగ్రత్తగా మాట్లాడాలి, భగవంతునితో మౌనంగా మాట్లాడాలి. కానీ మీతో మీరు మాత్రం ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి. మరి ఈ విషయాలన్నీ గుర్తుంచుకుంటారు కదూ. జై శ్రీరామ్.